హలో హాయ్ అండి, నేను మీ రమేష్. అరే నాకు అర్థం కాదు, నటించకురా భయ్, నటించడం ఆపురి. ఎందుకు నటిస్తారు అసలు? అసలు ఒక విషయము, నటిస్తూనే ఉంటే, సచ్చినంత కాలం నటిస్తూనే ఉంటే ఇంకెప్పుడు నువ్వు బతికేది? ఇంకెప్పుడు నువ్వు వాస్తవికంగా బతికేది? ఇంకెప్పుడు నువ్వు నిజాయితీగా బతికేది? ఇంకెప్పుడు ఎప్పుడు నువ్వు నిజం మాట్లాడుతావు? ఎప్పుడు నువ్వు వాస్తవం మాట్లాడుతావు? ఇది తప్పు, ఇది రైటు, అది కరెక్ట్ కాదు, ఇది నిజము, వాడు చేసిన తప్పు, వాడు చేసింది రైటు, అరే ఇట్లా కాదు ఇట్లా చేయాలి, ఇవి ఏమి ఉండవు. ఇక బతుకుతున్నాము, ఇప్పటిదాకా బతికినావు, ఇంకెప్పుడు ఇప్పటిదాకా బతికినావు అనేది నిజం. రేపు పొద్దున బతుకుతామా లేదా అనేది గ్యారంటీ లేదు, ఖచ్చితంగా ఎక్కుతాం, పోవడం అయితే పక్కా. మరి సచ్చినంత కాలం ఇదే ఇంకా నటిస్తూనే ఉంటే ఏదో ఎవరి కోసం నటించుడు? సచ్చినంత కాలం నటించుకుంటూ పోతే ఎప్పుడు నువ్వు నీకు నువ్వు బతుకుతావు, ఎప్పుడు నిజాయితీగా బతుకుతావు? అరే అందుకే ఆ నటించడం మానే, ఆ నటించడం బంద్ చేయి, నిజాయితీగా బతుకు, వాస్తవికంగా బతుకు, ధర్మంగా బతకడం నేర్చుకో. ఎన్ని రోజులు నటిస్తావు ఇట్లా? నీకు ఏదో ఒక రోజు అనిపిస్తుంది, నీ అమ్మ నీ అమ్మ నీ బతికిన రోజులు ఎవరి కోసం బతక బతుకుతున్నా, ఏదో మాట్లాడుతున్నా, నీ నేను ఎప్పుడు నేను నిజం మాట్లాడలేదు, అసలు నాకు నా నా జీవితం నిమ్మలం లేకుండా పోయిందని చెప్పి సత్యం ముందు ఒక్కరోజు నీకు అనిపిస్తుంది. నిజాలు నీకు తెలుసు, నిజాలు ఏ తప్పు, ఏది రైటు, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎవడు చేసిన తప్పు, ఎవడు చేసింది కరెక్టు, ఇవన్నీ నీకు తెలుసు. కానీ దాన్ని ధర్మంగా ఏదైతే మనం చెప్పాలో అది అది చెప్పకుండా దాన్ని పక్కదో పట్టేసేసి దాన్ని ఏదో మనసులో వీడ వీడ దాచుకొని, అది కాకుండా ఎవరి కోసం ఇంకోటి మాట్లాడుతావు? ముద్రని మా నోటికి ఒకటి వస్తుంది, మన మనసులో మాత్రం ఇంకోటి ఉంటుంది, దానికి సచ్చదాకా మోస్తూనే ఉంటారు. అది కాదు, ఆయన నేను ఏదో చెప్పినా అది కరెక్ట్ కాకుండా ఏమో, ఇట్లా చెప్తే బాగుండేదేమో, అది అది రోజు రోజు బరువు అవుతూ ఉంటుంది. అది ఈనాడు ఓ రోజు నీ నీ పని చేస్తుంది, అది చంపేస్తుంది, లేకపోతే నీ ఆ పాపం ఆ కర్మను నీ పిల్లలు కంటది, లేకపోతే ఇంకోటి అవుతుంది. అరే ఎందుకు పోయి నటించడం వల్ల, నటిస్తూ బతకడం వల్ల ఏమొస్తుంది? నీకు డబ్బులు వస్తాయా? లేకపోతే నీ అప్పులు తీరుతాయా? లేకపోతే ఇంకా ఇంకా నీకేమైనా ఆస్తులు వస్తాయా? లేకపోతే ఈ సొసైటీ నీకు పెద్ద కిరీటం ఇస్తుందా? నీకు పెద్ద గుర్తింపు వస్తుందా? లేకపోతే నీవు నీకు నీవు నీకున్న కష్టాలు పోయి నువ్వు ఇంకా మంచిగా బతుకుతావా? ఏమొస్తుంది అసలు? ఎందుకు నటించాలి? నటించడం వల్ల ఏమొస్తుంది ఒకసారి ఆలోచించుకో. అరే ఎవడి కోసమో బతుకుతావు, ఎవడి కోసం ఎవడో ఏదో అనుకుంటాడు, ఎవడో ఏదో ఏదో మాట్లాడతాడు, ఎవరి ఎవరి కోసం ఏదో చేస్తా, ఈ సొసైటీ ఇది నన్ను తప్పు అనుకుంటుందేమో, రేపు పొద్దున్న నాకు అవసరం పడితే ఇంటికి ఎవరు రాడేమో, రేపు పొద్దున్న నాకేమైనా ఇదైతే నా నా కోసం ఇంకోటి తప్పు మాట్లాడతాడేమో, రేపు పొద్దున్న నాకేమైనా సమస్య వస్తే వీళ్ళందరిని మళ్ళీ నా నా దిక్కు మాట్లాడరేమో, నన్నే తప్పు అంటారేమో, లేకపోతే నాకు ఇంకేదో జరుగుతుందేమో, ఇదా జీవితం అంటే? అరే నటించిన బంద్ చేయరా భయ్, ఎన్ని రోజులు నటిస్తావు ఇంకా? నటించి నటించి నా లాస్ట్ సంకనానికి ఇదో అంతకని వీళ్ళు ఏమి ఉండదు. నీకోసం నువ్వు బతుకు, నీకోసం నువ్వు మాట్లాడు, నీకోసం అసలు వాస్తవం ఏందో మాట్లాడు, నీకు నచ్చింది చెయ్యి, నీకు నచ్చింది తిను, నీకు నచ్చినట్టు ఉండు, నీకు నచ్చినట్టు మాట్లాడు. నీ కష్టాలు వస్తే ఎవరు రాడు, నీకు ఆపద వస్తే ఎవరు రాడు, నువ్వు దుఃఖంలో ఉంటే ఎవరు రాడు. నువ్వు నటించిన మాత్రాన ఎవడో వచ్చి నిన్ను కాపాడు, నీకు ఎవడేం చేయడు. మనిషి అంటాడు అవసరాన్ని బట్టి బతుకుతాడు, అవసరాన్ని బట్టి మెదులుతాడు. నీ కష్టం వచ్చినప్పుడు నువ్వు నటించి నేను నటించినా కదా రేపు పొద్దున్న నీకు కూడా వచ్చా అంటే అట్లా కూడా ఎవడు రాడు. అప్పుడు వాడు నటిస్తాడు మళ్ళా. నటించడం వల్ల, నటిస్తూ బతకడం వల్ల ఏమొస్తుంది ఒకసారి ఆలోచించుకోరు మీరే. ఫ్రెండ్స్, నేను ఏమంటున్నా అంటే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ, కొంతమంది సొసైటీలో చాలామంది ఉంటారు, వాళ్ళకి వాస్తవం తెలుసు, అన్నీ తెలుసు, మంచి చెడు నిజము అబద్ధం అన్నీ తెలుసు, కానీ వాస్తవం మాట్లాడరు. ఇది ఇది దీని అంతా పక్కన పెట్టేసి నోట్లోకి వెళ్ళి ఇంకోటి మాట్లాడుతుంటారు. వాళ్ళు నచ్చినట్టు చేయరు, వాళ్ళ వాళ్ళకు ఒకటి వస్తుంది, వాళ్ళు ఇంకోటి చేస్తుంటారు. వాళ్ళకి రెండు మొహాలు ఉంటాయి, రెండు మనసులు ఉంటాయి. వాడు కనిపించేది ఒకటే కనిపిస్తాడు, కానీ వాడు రెండు మనుషులు, ఇద్దరు మనుషులు, కానీ మనకి సొసైటీ మాత్రం ఒకటే కనిపిస్తాడు, ఆ లోపల ఇంకోటి ఉంటుంది. ఇలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ఇలా ఇలాంటి వాళ్ళ కోసం షేర్ చేయరి, ఇలా ఇలాంటి వాళ్ళందరూ చూడాలి. ఎందుకు నటించడం వల్ల ఏమొస్తుంది పోయి? ముఖం మీద చిరునవ్వు, మనసులో ఒకటి. ఎవడైనా ఎదుగుతుందంటే వాడిని తొక్కేయాలి, వాడిని పడేయాలి, వాడిని ఎట్లా వెనక్కి లాగాలి, వాడు బాగుపడకుండా ఉండాలంటే ఏం చేయాలి. కానీ మన అంతరాత్మ తెలుస్తుంటుంది మనం చేసే తప్పు, మనం చేయకూడదు అని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి అది ఇంకోటి చేస్తుంటాడు మళ్ళీ. అందుకే నేను ఏమంటున్నాను, నువ్వు నటించడం వల్ల ఏమి రాదు, నువ్వు నటించకపోవడం వల్ల ఏం పోదు, నువ్వు నటించడం వల్ల ఎవడో వచ్చి నిన్ను ఏదో చేస్తాడని అసలు లేదు. నీ పక్కోడు ఆయనకి ఏదో కష్టం వస్తే వాని వాని తప్పైనా వాని విషయంలో పోయి ఆ తప్పైనా సరే నీకు తెలుసు తప్పని, మళ్ళీ అదే తప్పు కదా ఒప్పు అని చెప్పి దాన్ని ఒప్పియడం వల్ల నీకేం రాదు. నీకేం సమస్య వచ్చినాడు వాడు వస్తాడు అనుకుంటా, కానీ వాడు రాడు. ఆ టైంకి ఆ సమస్యలు వేరే ఉంటాయి. అందుకే బంద్ చేయి, నటించడం బంద్ చేయి, జీవించు, నీకు నువ్వు బతుకు, నీకోసం నువ్వు బతుకు, నీకోసం నువ్వు మాట్లాడు, నీకోసం నువ్వు తిను, నీ బట్టలు వేసుకో, నీ కష్టం నువ్వు పడు, లాస్ట్కి నీ సావు నువ్వు సావు. నువ్వు చచ్చినప్పుడు ఎట్లా ఒకటి అవుతుంది, అది ఏం ఆగదు, నువ్వు చూడవుగా.
అందుకే దమ్ముంటే ఒకసారి ప్రయత్నించు, దమ్ముంటే దమ్ముంటే నటించకుండా బతుకు. సో ట్రై అయ్యి ఎట్లుంటుందో చూడు ఒకసారి. ఇంకో విషయం చెప్తున్నా, మనిషివి ఒకటే అయ్యా పుట్టినావు, ఒకటే అబ్బకు పుట్టినావు అనుకుంటే నటించకు. ధర్మంగా, వాస్తవికంగా, నిజాయితీగా, నీతిగా ఉండు. లేదు నేను ఎవరు పుట్టిన తెలియదు, ఎంతమంది పుట్టిన తెలియదు అనుకుంటే నటించు. ఈ నటించడంలోకి అందరికీ చెప్తున్నా, అందుకే చెప్తా, అందుకే వీడియో చేస్తున్నా, నటించకురా భయ్. నటించడం వల్ల ఏమొస్తుంది అంటే ఆడలైనా సరే మొగలైనా సరే నటించకురి. నటించడం వల్ల ఏమీ రాదు. దానివల్ల మనం తప్పే చేస్తాం తప్ప ఉపయోగం అసలు లేదు. సచినంతకాలం నటిస్తూనే సచినంతకాలం నటిస్తూనే ఉంటే ఎప్పుడు నువ్వు నీకు నువ్వు బతుకుతావు. ఒకరోజు అనిపిస్తుంది కాబట్టి నేను ఎప్పుడు నిజం మాట్లాడలేదు, ఎప్పుడు అబద్ధం మాట్లాడినా, ఎప్పుడు మంచి చేయలేదు, ఎప్పుడు చెడు చెప్పినా, అక్కడ తప్పు జరిగినా కానీ నేను మళ్ళీ అది ఒప్పని చెప్పినా అంటే నీ నీ మనసు నీ మనసాక్షిని తెలుస్తుంది కదా, నేను నటించినా, నేను నటిస్తున్నా, నేను మంచి బతకలేను, అమ్మ ఏంద్రా పోయి ఇది ఏం బతికిది, మా నిజం మాట్లాడలేక నిజం మాట్లాడలేకపోతున్నా, నిజం చెప్పలేకపోతున్నా, ఏం చేయాలో అది చేయలేకపోతున్నా అని అనిపిస్తుంది కదా. అందుకే వాస్తవం మాట్లాడు, ధర్మం మాట్లాడు. ఆ ధర్మమే నిన్ను నిన్ను కాపాడుతుంది, నీ కుటుంబాన్ని కాపాడుతుంది. సార్ పెద్ద చాలామంది పెద్దలు అంటారు కర్మ ఫలితం ఎప్పటికీ వదిలిపెట్టని చెప్పి. కర్మ ఫలితం కర్మ నువ్వు చేసిన కర్మ ఎప్పుడు నిన్ను వదిలిపెట్టదు కంపల్సరీ. నువ్వు మంచిగా బతుకుతావేమో, ఒకవేళ నువ్వు మంచిగా బతికినా నీ కుటుంబం, నీ పిల్లలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మాత్రం వదిలిపెట్టదు. అందుకే ఒకసారి ట్రై అయ్యి నటించకు, ధర్మంగా బతుకు, నిజాయితీగా బతుకు. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు. నేను మీ రమేష్, ఉంటా.